నమస్తే, welcome to NHTV. Pakistan దేశం గురించి మనందరికీ తెలుసు. ఆ దేశం అంటేనే ఒక టెర్రర్ హబ్. ఉగ్రవాదాన్ని పెంచి పోషించడమే ఆ దేశం యొక్క పని. ఎప్పుడు కూడా భారత్ పైకి ఉగ్రవాదుల్ని ఉసుగొలుపుతుంది. ఇదంతా కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే భారత్కి మరొక రకమైనటువంటి ఉగ్రవాదం నుంచి ముప్పు పొంచి ఉంది. ఈ అంశం మీద పెద్దగా ప్రభుత్వాలు కానీ ఎప్పుడూ సీరియస్గా దృష్టి సారించలేదేమో అనిపిస్తోంది. తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి విషయం ఏంటంటే, దేశవ్యాప్తంగా భారత్లో pakistan నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిపోయి వాళ్ళకి ఎలాంటి భారత పౌరసత్వం ఉండదు. మహిళలు ఉంటున్నారు, అందులో పురుషులు కూడా ఉన్నారు. ఇక్కడ అమ్మాయిల్ని లేదా అబ్బాయిల్ని పెళ్లి చేసుకొని ఇక్కడే సంవత్సరాల తరబడి స్థిరపడిపోతున్నారు. ఇలా ఎందుకు వస్తున్నారు, ఎందుకు స్థిరపడుతున్నారు, కారణం ఏంటి, వాళ్ళ ఎజెండా ఏంటి? ఇప్పుడు ప్రస్తుతం తాజాగా మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన దాని ప్రకారం మే 1వ తారీఖు లోపున ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలి. కానీ అది సాధ్యపడుతుందా? ఈ 5 లక్షల మందిని గుర్తించడం, పంపించడం, వెనక్కి పంపించడం అనేది ప్రాక్టికల్గా ఇంత తక్కువ సమయంలో సాధ్యపడుతుందా? చట్టం ఏం చెబుతుంది? ఇలాంటి వాళ్ళని గుర్తించడం ఎలా? ఏ ఎజెండాతో పనిచేస్తున్నారు? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే.
నమస్తే.
నేను చూశాను కరుణాసాగర్ గారు, 5 లక్షల మంది సుమారుగా ఉండొచ్చు అని అంటున్నారు. మేబీ ఈ నెంబర్ ఇంకా ఎక్కువ ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం పంజాబ్ రాష్ట్రంలోనే ఇలాంటి మహిళలు లేదా పురుషులు మొత్తం కలిపి ఒక 80,000 మంది వరకు ఉండొచ్చు. ఢిల్లీలో ఒక 5,000 మంది వరకు ఉండొచ్చు. ఇలా రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎస్, it's true, ఉండడానికి అవకాశం ఉంది. హైదరాబాద్లో కూడా చాలామంది ఉండొచ్చు. సో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి ఈ విషయానికి సంబంధించి?
డెఫినెట్ గా ఉండొచ్చు. ఎందుకంటే అధికారిక లెక్కలు అంటే Ministry of Foreign Affairs, Home Affairs వాళ్ళ లెక్కల ప్రకారం కూడా వీళ్ళు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా వీళ్ళు వివిధ రకాల వీసాల పేరు, మెడికల్ వీసా, జర్నలిస్ట్ వీసా అని, mountaineering visa, student visa, conference visa, tourism visa, pilgrimage visa, diplomatic visa, ఇన్ని రకాల వీసాలు ఉంటాయి. ఇంకా ఇంకా ఉంటాయి రకరకాల, ఇంకా 2-3 రకాలు ఉండొచ్చు, అది గుర్తులేదు. మరి ఈ రకమైనటువంటి వీసాలతోటి వచ్చి ఇక్కడ వివిధ కారణాల వల్ల వచ్చి డిఫరెంట్ ప్లేసెస్ లోకి వెళ్ళి చాలా మంది స్థిరపడి ఉన్నారు. వచ్చిన తర్వాత పెళ్లిళ్ళు అటెండ్ కావడం, ఎందుకంటే ఇంతకుముందు భారతదేశం pakistan రెండు అభిన్న భాగాలు, రెండు ఒకటే ఉంది. తర్వాత 1947లో విడిపోయాయి, రెండు దేశాలుగా విడిపోయినాయి మత ప్రాతిపదికన.
రెండుగా విడిపోయాయి. అవును
విడిపోయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలకు అక్కడ ఉన్నటువంటి ముస్లింలకు వాళ్లకు ఫ్యామిలీ రిలేషన్స్ ఉన్నాయి.
అవును.
ఆ రిలేషన్ సందర్భంగా ఆ తర్వాత పెళ్లిళ్ళు జరగడము ఒకటి. ఆ తర్వాత 1990లో మిలిటెన్సీ జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడైతే పీక్స్ లో ఉందో, తారాస్థాయిలో ఉందో, ఆ టైంలో ఒక జమ్మూ కాశ్మీర్ ముస్లింలలో, కాశ్మీరీ ముస్లిం మహిళలలో ఒక రకమైనటువంటి స్లోగన్ బాగా ఫేమస్ ఉంది, జాయింగే pakistan బచ్చా లేకే ఆయింగే.
అవును.
pakistan కు జాయింగే బచ్చా లేకే ఆయింగే అంటే pakistan పోతాం, అక్కడ పాకిస్తాన్ యువకుని పెళ్లి చేసుకుంటాం, వాళ్ళతో పిల్లలు కానీ ఆ పిల్లలు తీసుకొని ఇక్కడికి వస్తాము. ఎందుకు? మళ్ళా టెర్రరిజాన్ని ముందుకు తీసుకుపోవడానికి, టెర్రరిజానికి ఊతం అందించడానికి ఇక్కడ మేమే తయారు చేస్తామనేది. అంటే ఆ టైంలో ఎటువంటి కన్సెప్షన్ క్రియేట్ చేశారంటే ఐఎస్ఐ, pakistan ఐఎస్ఐ ఇంటెలిజెన్స్ వాళ్ళు కాశ్మీరీ ముస్లిం మహిళలు, అమ్మాయిలు పాకిస్తానీ యువకులను మనం పెళ్లి చేసుకోవడం పెద్ద గొప్ప విషయంలాగా ఫీల్ అయ్యేటోళ్ళు.
అవును.
అలాగే అంతకుముందు పార్టీషన్ సందర్భంగా ఎక్కడైతే ఈ విడిపోయినటువంటి కుటుంబాలు వాళ్ళ కుటుంబంలోనే పెళ్లి చేసుకోవడం, ఆ పెళ్లికి pakistan నుంచి ఇండియాకి వచ్చే వాళ్ళు ఇండియాకి రావడం, ఇక్కడ మళ్ళా సంబంధాలు కుదుర్చుకొని మళ్ళా పెళ్లి చేసుకోవడం, ఇక్కడ నుంచి పెళ్లికి pakistan పోవడం, అక్కడ సంబంధాలు గుచ్చుకొని పెళ్లి చేసుకోవడం జరుగుతూ ఉండేది. ఇదంతా కుటుంబాల మధ్యలో జరిగేది. కానీ ఒక వింతగా అదేందో అసలు భారతదేశంలో అబ్బాయిలే లేనట్టు కొంతమంది టార్గెటెడ్ గా, ఇంతకుముందు మీరు ఒక ఫిగర్ తీసుకున్నారు, పంజాబ్ లో 80,000 మంది మహిళలు, అమ్మాయిలు pakistan వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
అవును.
ఏ పంజాబ్ లో పెళ్లి చేసుకోవడానికి మగవాళ్ళు లేరా? భారతదేశంలోనే లేరా?
అవును. అది
ఎందుకు చూజ్ చేసుకున్నారనేది కూడా ఒక సెక్యూరిటీ, ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఫస్ట్ అది ఒక సెక్యూరిటీ కన్సర్న్ గా కూడా దాన్ని ట్రీట్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి ఉగ్రవాద చర్యల తర్వాత ఇటువంటి క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి, ఇది సెక్యూరిటీ థ్రెట్ గానే భావించాలా అని.
అవును.
ఫస్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ చట్టాలు కూడా
మార్చాలా?
మనము అంతర్జాతీయంగా ఒప్పందాలు కుదుర్చుకున్న, ఏదైతే భారత అంతర్జాతీయంగా అన్ని దేశాల ఒప్పందాలు కుదుర్చుకున్న దాంట్లో మానవతా దృక్పథంతో కొన్ని వీసాలు ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఒప్పందం కూడా ఉంది. దాని ప్రకారం మెడికల్ వీసాల మీద చాలా మంది భారతదేశానికి రావడం, ఇక్కడే ఉండడం, టూరిస్ట్ వీసాల మీద, పిలిగ్రిమేజ్ వీసాల మీద రావడం, ఉండడం. ఇంకోటి, పెళ్లి జరిగిన తర్వాత కూడా ఒక ఇండియాలో భారతదేశం సంబంధించినటువంటి మహిళ pakistan సంబంధించినటువంటి ఒక యువకుని పెళ్లి చేసుకుంటే అక్కడ పోయి ప్రెగ్నెంట్ అయ్యి ఆమె మళ్ళీ భారతదేశంకి వచ్చేసి ఇక్కడ ఫ్రీ చాలా ఉన్నాయి కదండి మైనారిటీస్ కోసం. మనం ఇక్కడ చాలా చాలా ఇస్తరాకు పరిచినట్టు పరిచి వడ్డించి పెట్టాం కదా, లాడ్లీ బేటీ అని. తెలంగాణలో కూడా మొన్నటి వరకు ఆడపిల్లలు
కానీ ఇప్పుడు ఇవన్నీ వీళ్ళకి సిటిజన్షిప్ ఉంటుందా? ఇప్పుడు ఈ 5 లక్షల మందికి సిటిజన్షిప్ ఉంటుందా?
లేదు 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 లేదు, సిటిజన్షిప్ లేదు. ఏ దేశం వారు ఆ దేశం చూడండి, సిటిజన్షిప్ యాక్ట్ అని ప్రతి దేశానికి చట్టం ఉంటుంది.
ఓకే.
సిటిజన్షిప్ యాక్ట్ భారతదేశంలో సిటిజన్షిప్ యాక్ట్ ప్రకారం 5 సంవత్సరాలు నిరంతరంగా భారతదేశంలో ఉండి వాళ్ళు వచ్చిన రీజన్ ఏందో చూపించి సిటిజన్షిప్ అప్లై చేస్తే వాళ్ళ క్రిడెన్షియల్స్ వెరిఫై చేసిన తర్వాత వీళ్ళకు భారతదేశ పౌరసత్వం ఇవ్వచ్చా లేదా అనేది డిసైడ్ చేసిన తర్వాత ఇక్కడ ఇస్తాం. ఒకటి సిటిజన్షిప్ బర్త్ ఒకటి, ఇక్కడ పుడితే సిటిజన్షిప్ రావడం, ఇంకోటి సిటిజన్షిప్ ఈ రకంగా సిటిజన్షిప్ ఇప్పుడు నేను చెప్పినట్టు అయితే 5 సంవత్సరాల పాటు ఇక్కడ ఉంటే వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వడం. అదే pakistan లో అయితే 9 సంవత్సరాల పాటు నిరంతరంగా అక్కడ ఉంటారు, సిటిజన్షిప్ ఇస్తారు.
ఓకే. ఓకే.
కానీ అప్లికేషన్ ప్రాసెస్ అయ్యేసరికి 10-12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కూడా పడుతుంది. సో ఈ సందర్భంగా వాళ్ళు దేశం దాటి రావడం ఉంటుంది, ఇక్కడే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ పిల్లలు పుడితే వాళ్ళకి ఇండియన్ సిటిజన్షిప్ ఉంటుంది, pakistan లో పుడితే pakistan సిటిజన్షిప్ ఉంటుంది. ఈ రకమైనటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలు కాలం అంటే భారతదేశం కూడా ఈ ఇమిగ్రేషన్ చట్టాలు, సిటిజన్షిప్ చట్టాలను చాలా సరళీకృతం చేసింది. కఠినంగా చేయాల్సింది సరళీకృతం చేసింది. ఆ సరళీకృతం చేయడం వల్ల ఇక్కడికి చాలా మంది ఇక్కడికి రావడము, ఇక్కడే ఉండడము, పెళ్లి చేసుకోవడము ఇటువంటి జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ
ఈ సాఫ్ట్ వీసాస్ అని ఉంటాయి, సాఫ్ట్ వీసాస్
ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ కరుణాసాగర్ గారు, మీరు చట్టాలు చెప్పారు ఇదంతా ఓకే, ఇలాంటి వాళ్ళ వలన నేషనల్ సెక్యూరిటీకి, జాతీయ భద్రతకి ముప్పు ఏమైనా ఉందా? ఒకవేళ ఉంటే ఎలాంటి ముప్పు ఉంది?
డెఫినెట్గా ఉంటుంది.
ఎలా?
pakistan వెళ్ళి అక్కడ ట్రైనింగ్ తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ అవసరం ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడము, ఇక్కడ ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేయడము, ఇక్కడ ఏమైనా ఉగ్రవాద చర్యలకు ఎవరికన్నా సహాయ సహకారాలు అందించడము చాలా ఈజీ కదండి. మీరు ఒక స్పై లాగా పోయి అక్కడ పనిచేసి రావడం చాలా కష్టం, పౌరుల్లాగా పోయి రావడం ఈజీ కదా.
అవును.
చాలా ఈజీగా బార్డర్ దాటేస్తున్నారు వీసాల పేరు మీద. అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, ఇక్కడ ఎవరికి ఇవ్వాలనో అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ అట్లా జరగడానికి కూడా మన దగ్గర ఒక అవకాశం ఉన్నది, దానివల్ల భద్రతా ముప్పు కూడా ఉన్నది. ఎక్కడ ఎప్పుడు ఏం జరగదో చెప్పలేం కదా.
అవును. అవును.
స్ట్రాటజిక్ ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి, కొన్ని లొకేషన్స్ ఉంటాయి, కొన్ని సెక్యూర్ లొకేషన్స్.
అవును.
నార్మల్ సిటిజన్ లాగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఇప్పుడు ఇంతమందిలో pakistan వాడు అంటే ఎట్లా గుర్తుపడతారు మీరు?
ఇప్పుడు అదే, ఇప్పుడు పెద్ద ఛాలెంజ్ అదే, ఇప్పుడు పెద్ద ఛాలెంజ్ అదే.
ప్రతి ఒక్కరిని చెక్ చేయాలి కదా.
ఇప్పుడు అక్కడ ఆదేశాలు అయితే ఇచ్చారు, మొత్తం pakistan జాతీయులందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలి, మే 1వ తారీఖు డెడ్లైన్ అని పెట్టారు, కరెక్టే. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరిని ఇప్పుడు ఎలా ఐడెంటిఫై చేయాలి? ఐడెంటిఫై చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్. తర్వాత పంపించడం మాట తర్వాత.
అయితే దీనికి కూడా ఒక ఇమిగ్రేషన్ చట్టాలలో ఒక క్లాజ్ ఉంటుందండి. క్లాజ్ ఏంటంటే భారతదేశానికి ఎవరైనా ఫారినర్, ఎనీ ఫారినర్ భారతదేశానికి వచ్చి ఏ ఫలానా వచ్చేటప్పుడే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఎవరి దగ్గర ఉంటున్నారు, ఏ రాష్ట్రము, అడ్రస్, ఫోన్ నెంబరు, అన్ని డీటెయిల్స్ ముందే ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడ పోతున్నారు, ఎందుకు పోతున్నారు కూడా ముందే ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు అమెరికాకి వెళ్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఉంటారు, హోటల్ ఏంటి, రిజర్వేషన్ ఉందా లేదా, ఎన్ని డబ్బులు ఉన్నాయి మీ దగ్గర, ఇవన్నీ అడుగుతారు. అట్లాగే ఇండియాకి వచ్చినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ప్రతి రాష్ట్రానికి ఒక ఫారినర్స్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని ఉంటాడు. FRRO, foreigners regional registration officer ఉంటాడు. ప్రతి ఒక్క విదేశీయుడు భారతదేశానికి వచ్చిన తర్వాత ఏ రాష్ట్రానికి వెళ్తాడో అక్కడ ఉన్నటువంటి FRRO పోయి వాళ్ళ అక్కడ సంతకం పెట్టి అక్కడ డీటెయిల్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా ఇచ్చిన డీటెయిల్స్ ను ప్రకారము ఐడెంటిఫై చేసే అవకాశం ఉంది. ఇవ్వని వాళ్ళ సంగతి మాత్రమే ఇప్పుడు గుజరాత్ లో ఎట్లయితే కాలనీస్ కాలనీస్ ఐడెంటిఫై చేసి వాళ్ళని ఏరివేస్తున్నారు, అట్లా ఏరివేయాలి. ఇంకోటి ఏం లేదు.
అవును, గుజరాత్లో జరుగుతోంది చాలా.
గుజరాత్ లో ఇప్పుడు 5,000 మంది ఉన్నారు. అందులో బంగ్లాదేశీలు ఉన్నారు, మయన్మార్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, పాకిస్తానీ వాళ్ళు ఉన్నారు.
pakistan.
పెద్ద పెద్ద కాలనీస్ ఏర్పాటు చేసుకొని ఉన్నారు. వాళ్ళందరినీ ఏరివేస్తున్నారు. FRRO దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం లోకల్ పోలీసులు వాళ్ళు పోయేసి ఐడెంటిఫై చేసేస్తారు, ఫోన్లు చేసి చెప్పేస్తే వెళ్ళిపోయారు, వెళ్ళిపోతారు, డెడ్ లైన్ చూసుకుని వెళ్ళిపోయారు, వెళ్ళిపోతారు. అయినా మొండిగా ఇక్కడే వచ్చి ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇవన్నీ తీసుకున్న వాళ్ళను కూడా ఐడెంటిఫై చేస్తున్నారు పోలీసులు. కానీ స్టిల్ ఇంకా స్ట్రిక్ట్ గా చట్టాలు చేసి ఈ మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరిని భారతదేశంలోకి వీసా అడగంగానే పంపించడం, పిలిగ్రిమ్ వీసా, టూరిస్ట్ వీసా, వీటిని కట్టడి చేయాలి. వీటిని ఇంకా ఇంకా స్ట్రిక్ట్ చేయాలి రూల్స్.
కొన్ని ఆశ్చర్యకరంగా కొన్ని మీడియా సంస్థలు ఇవి కన్నీటి గాథలలాగా ప్రసారం చేస్తున్నాయి. ఒకటి రెండు మీడియా సంస్థలు ఇవి మేము 45 రోజుల పర్మిషన్తో వచ్చాము ఇక్కడ ఉండడానికి, 15 రోజుల్లోనే పంపించేస్తున్నారు. ఇందులో కూడా హ్యుమానిటేరియన్ యాంగిల్ తీస్తున్నారు. ఇక్కడ నేషనల్ సెక్యూరిటీ ఇంత ఎమర్జెన్సీ పరిస్థితి, మన దేశం ఏ పరిస్థితిలో ఉంది?
నేషనల్ సెక్యూరిటీ ముందు పర్సనల్ ఇంట్రెస్ట్ అనేది ఏది పనికి రాదు.
ఎస్, అవును.
National security paramount. ఏ సందర్భంలో నేషనల్ సెక్యూరిటీ పారామౌంట్. మానవతా దృక్పథాలు ఇవన్నీ కూడా పక్కకు పెట్టాల్సింది. ఎందుకంటే దేశం లేకపోతే ఇవన్నీ లేవు. pakistan ISI తీవ్రవాదుల పేరోల్స్ లో ఉన్నటువంటి ఛానల్స్ మాత్రమే ఇటువంటి చిత్రీకరణలు చేస్తున్నాయి. కాశ్మీరీ పండితులు సొంత భూమి నుంచి వాళ్ళ ఆస్తులు వదిలికేసుకుని ప్రాణాలు చేతిలో పట్టుకొని కట్టుబట్టలతో వచ్చినప్పుడు ఏ రోజు ఎవరు చూపించలే.
ఈరోజు నేను ఏమంటున్నానంటే, pakistan మీద ప్రేమ ఉండి భారతదేశం ఏమైపోయినా సరే pakistan ముస్లిం మైనారిటీలు పక్క దేశం పైన ప్రేమ చూపించేటువంటి కొంతమంది కల్తీ ఎదవలు ఈరోజు భారతదేశంలో ప్రతి సంస్థల్లో ఉన్నారు. అటువంటి వారి వల్లనే దేశానికి ఈరోజు అసలైన ముప్పు. రేపొద్దున ఇండియాకు pakistan కి యుద్ధం జరిగితే మనం 2.5 వార్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇంతకుముందు ఆర్మీ మేజర్ బిపిన్ రావత్ గారు చెప్పారు.
అవును.
ఎందుకు 2.5 వార్ అంటే దానికి పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయ సహకారం అందించే చైనాతోటి ఇంకో యుద్ధం చేస్తే 0.5 వారు మన భారతదేశంలో ఉన్నటువంటి అంతర్గత శత్రువుతో చేయాల్సి ఉంటుంది. ఈ సెక్యులర్ల పేరు మీద ఈ ముస్లిం మైనారిటీలను, ఈ పాకిస్తానీలను సానుభూతి చూపించి నేను పెద్ద సెక్యులర్, నేను పెద్ద సెక్యులర్ అని చెప్పి పోటీ పడుతూ ముందుకొచ్చి నిలబడేటువంటి వ్యక్తులు ఉంటారు చూసినటువంటి, అటువంటి వారి మీద కూడా యుద్ధం చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. 1965 ఇండో పాక్ వార్ జరిగినప్పుడు ఉత్తరప్రదేశ్లో ఆజం ఖాన్ అని చెప్పి ఇంతకుముందు మినిస్టర్ ఉండే. 1965లో ఆజం ఖాన్ ఏం చేసిందంటే ఆయనకు సంబంధించినటువంటి కొంతమందిని జమ చేసుకొని ఆర్మీ పోయేటువంటి రూట్లో పెద్ద పెద్ద గుంటల్లో వేసిండు. ఎందుకు? ఆర్మీ మూవ్మెంట్ కాకుండా, ఆర్మీ బార్డర్ వైపు వెళ్లకుండా. ఇటువంటి వారే ఈ రోజు మనకు అంతర్గత శత్రువులు. ఈరోజు కాశ్మీర్లో కూడా ఇంతకుముందు ఒక ట్విట్టర్లో చూపిస్తున్నారు, ఒక ప్రాంతం గుండా ఆర్మీ వెళ్తుంటే అక్కడ వాళ్ళు అల్లరి చేస్తున్నారు, అట్టెట్లా పోతారు మీ pakistan మీద యుద్ధం చేయడానికి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి భారతీయులు ముస్లింలు కొంతమంది అలా అలా ఆందోళన చేస్తున్నారు.
అవును.
సగం యుద్ధం వీళ్ళతో చేయాలి, రెండు యుద్ధాలు వాళ్ళతో చేయాలి. అందుకే 2.5 అని చెప్పారు బిపిన్ రావత్ గారు.
ఒకటి చైనా, ఇంకోటి pakistan.
అంతర్గత శత్రువులతో కూడా కలిసి యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి భారతీయ పౌరులందరూ కూడా ఆలోచించాలి ఈ విషయం పైన అని నేను చెప్తాను.
కరెక్ట్. ఒకటి చైనా, ఇంకోటి pakistan అయితే బోర్డర్ అవతల ఉన్నటువంటి శత్రువులే ఒక ప్రమాదం అయితే, మరొక ఎత్తు బోర్డర్ యువతల దేశంలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులతో ఫైట్ చేయడం అనేది
బాహ్య అంతర్గత ఇద్దరు శత్రువులను కూడా జయించాల్సి ఉంటుంది
ఎస్, ఇది చాలా పెద్ద ఛాలెంజ్.
యుద్ధం గెలవాలంటే. అది మన భారతదేశం యొక్క దౌర్భాగ్యం. అందుకే చైనాతో మనం పోల్చుకోలేం, చైనా ఇజ్రాయెల్తో పోల్చుకోలేం.
నిజమే, అది ఒప్పుకో.
ఇజ్రాయెల్లో అందరూ యుద్ధం చేస్తారు ఇజ్రాయెల్ తరఫున పలస్తీనా తోటి, కానీ ఇజ్రాయెల్కి చుట్టూ శత్రువులు ఉన్నారు, లోపల శత్రువులు లేరు.
అవును.
కానీ భారతదేశానికి బయట శత్రువులు ఉన్నారు, లోపల కూడా శత్రువులు ఉన్నారు. కాబట్టి భారతదేశం యుద్ధం చేయాలంటే 2.5 వారు చేయాల్సిందే. ఆ 0.5 వారు ఆర్మీ పోలీసులు కాదు, ఇక్కడ ఉన్నట్టు భారతీయులు రెడీ ఉండాలి. అటువంటి సంఘటనలు వచ్చినప్పుడు అందరూ ఐక్యంగా లేవడి దేశం ముందు కుల మత భాష వర్ణ భేదాలు పక్కకు పెట్టి దేశం ముందు నేషనల్ సెక్యూరిటీ ముందు అని చెప్పి వాళ్ళు అటువంటిని ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయగలిగితేనే ఈరోజు 2.5 వార్ చేసినప్పటికీ మనం గెలుస్తాం. లేకపోతే బయట శత్రువులతో గెలిచి లోపల శత్రువులతో ఓడిపోతే లోపల మనకు మిగిలేది ఒక అపజయమే మిగులుతుంది కానీ జయం మిగలదు. కాబట్టి ఈరోజు భారతదేశం యుద్ధానికి పోతే 2.5 వార్ చేయాల్సి ఉంటుంది. ఆ 2.5 war చేయాల్సింది ఈ ఇల్లీగల్ గా వచ్చినటువంటి, ఈ ఇల్లీగల్ నుంచి వచ్చినటువంటి బంగ్లాదేశ్, pakistan, మయన్మార్ నుంచి వచ్చినటువంటి వీళ్ళు సగం అయితే వాళ్ళకి శరణం, వాళ్ళకు ఇక్కడ ఆశ్రయం కల్పిస్తున్నటువంటి సంస్థలు, పొలిటికల్ పార్టీలు, శక్తులు, వ్యక్తులు వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఫస్ట్ భారతదేశం వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలి.
Correct, exactly, correct,
రెండవది, ఇమిగ్రేషన్ వీసా రూల్స్ని, ఇమిగ్రేషన్ రూల్స్ని మానవతా దృక్పథం కాకుండా దేశభద్రత విషయంలో కూడా ఆలోచించి కొంచెం కఠినతరం చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కరెక్ట్. చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు కరుణాసాగర్ గారు. Thank you, thank you very much. మీరు అన్నట్టుగా భారత్ యుద్ధం చేయాల్సి వస్తే 2.5 వార్ చేయాల్సి ఉంటుంది. బోర్డర్ అవతల ఉన్నటువంటి శత్రువులు మాత్రమే కాదు, దేశం లోపల ఉన్నటువంటి అంతర్గత శత్రువులు మరింత ప్రమాదకరం. ఇప్పుడు చెప్పినట్టుగా చాలా ఫోర్సెస్ పనిచేస్తున్నాయి. సో ఈ 2.5 వార్ చేస్తేనే పూర్తిగా మనం విజయం సాధించాలంటే pakistan, చైనాను ఓడించడం మాత్రమే కాదు, దేశం లోపల ఉన్నటువంటి శత్రువులను కూడా ఓడించాల్సి ఉంటుంది. అలా ఓడించాలంటే ప్రభుత్వాలు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ ఇదంతా కూడా దేశం బయట చేసేటువంటి యుద్ధం. దేశం లోపల యుద్ధం చేయాలంటే ప్రభుత్వాల పాత్రతో పాటు సమాజం మీద, మనందరి మీద కూడా చాలా పెద్ద బాధ్యత ఉన్నది. కలిసికట్టుగా ఉంటేనే ఈ యుద్ధంలో విజయం సాధించగలుగుతాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేషన్ ఫస్ట్, మిగతావన్నీ కూడా తర్వాతే. రిలీజన్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఏదో రిలీజన్ అనేది కంప్లీట్ ప్రైవేట్ అఫేర్. ఈ విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.